శ్రీ గురుభ్యో నమః. మనం వాల్మీకి రామాయణంలో యుద్ధకాండలో లక్ష్మణుడు ఇంద్రజిత్తు యొక్క మధ్య జరుగుతున్న యుద్ధాన్ని చూస్తున్నాము. ఆ యుద్ధ భూమిలో ఒకరినొకరు వధించి వేయాలి అనుకుని మదపుటేనుగుల వలె పోరాడుతూ ఉన్న లక్ష్మణుణ్ణి ఇంద్రజిత్తుని విభీషణుడు చూశాడు. అంతటా ఆ బలవంతుడు, ఆ సూర్యుడు, రావణాసురుడి తమ్ముడు యుద్ధరంగంలోకి పోయి నిల్చున్నాడు. తన మహచ్చాపము తీసుకొని ఠంకారం చేశాడు. కరుకు కొనలతో ఉన్న గొప్ప గొప్ప బాణాలను రాక్షసుల మీదకి వదిలాడు. ఆ బాణాలు అగ్నిహోత్రాల వలె మంటలు మండుతూ పోయి ఆ రాక్షస సైన్యం మీద అన్ని వైపులా పడ్డాయి. పిడుగులు పడి పర్వతాలు పగిలిపోతున్నట్లు ఆ బాణాలు పడి రాక్షసులు అనేక మంది చిన్న భిన్నమై కూలిపోయారు. విభీషణులు అలా బాణాలు వదులుతూ ఉంటే అక్కడ నలుగురు అనుచరులను అప్పుడు శూలాలతోనూ ఖడ్గాలతోనూ పట్టిసాలతోనూ పోరాటాన్ని సాగించి రాక్షస వీరులను ఛేదించారు. మదపుటేనుగుల గున్నల మధ్య ఉన్న పెద్ద మదపుటేనుగు వలె తన అనుచరుల మధ్య ఉన్న విభీషణుడు ఎప్పుడు ఏది చేయాలో తెలిసినవాడు కనుక రాక్షసులతో యుద్ధం చేయడానికి ఎప్పుడూ సంతోషపడే వానరులను అప్పుడు పురికొల్ప తలుచుకొని వానరులను చూసి, ఓ వీరులారా, ఇప్పుడు రాక్షసరాజు రావణాసురుడి సైన్యంలో మిగిలి ఉన్న వీరుడు ఈ ఇంద్రజిత్తు ఒక్కడే. ఇప్పుడు వీడొక్కడే ఆ రాక్షసుడికి గతి. మీరు ఎందుకు ఊరక నిల్చున్నారు? ఈ రణరంగంలో ఈ పాపిష్టివాడు చచ్చిపోతే రావణాసురుడి మిగతా బలమంతా చచ్చిపోయినట్లే. ఇక నువ్వు అప్పుడు రావణాసురుడు ఒక్కడే మిగులుతాడు. మహావీరుణ్ణి ప్రహస్తుణ్ణి మీరు చంపివేశారు. మహాబలవంతుడైన నికుంభుణ్ణి మీరు చంపేశారు. కుంభకర్ణుడు అంతటి వాడు హతుడు అయిపోయాడు. కుంభుడు, ధూమ్రాక్షుడు, జంబుమాలి, మహామాలి, తీక్ష్ణవేగుడు, అశనిప్రభుడు, సప్తజ్ఞుడు, యజ్ఞకోపుడు, వజ్రదంష్ట్రుడు, సంహాద్రి, వికటుడు, నిఘ్నుడు, తపనుడు, దముడు, ప్రగనుడు, ప్రజంగుడు, జంగుడు చచ్చిపోయారు. వారే కాదు, దుర్దర్శుడైన అగ్నికేతువు, పరాక్రమవంతుడు అయిన రశ్మికేతువు, విద్యుజ్జిహ్ముడు, ద్విజిహ్ముడు, సూర్యశత్రువు, అకంపనుడు, సుపార్శ్వుడు, చక్రమాలి, కంపనుడు, దేవాంతక నరాంతకులు చచ్చిపోయారు. ఓ వానరులారా, మీరు ఇంకా ఎంతోమంది రాక్షస యోధులను సంహారం చేసేశారు. చేతులతో సముద్రాన్ని దాటి వచ్చిన మీకు ఈ ఇంద్రజిత్తు సైన్యాన్ని సంహరించడము గోష్పాదం దాటిపోవడం వంటిది. బలదర్పితులైన రాక్షస వీరులను అందరినీ మీరు సంహారం చేసేశారు. ఇక జయించవలసింది వీడినొక్కడినే. వీడు ఈ ఇంద్రజిత్తు నా అన్న కొడుకు. అన్న కొడుకును చంపివేయడం మంచి పని కాదు. కానీ రామకార్యార్థము ఏ మాత్రము దయతలచకుండా వీడిని నేను చంపివేయగలను. అయితే వీడిని చంపివేయాలి అని నేను అనుకున్నప్పుడల్లా నా కన్నుల నిండా నీళ్లు కమ్ముకొని నన్ను అడ్డగిస్తున్నాయి. లక్ష్మణుడు ఎలాగూ వీడిని సంహారం చేసేస్తాడు. ఇప్పుడు మీరు అందరూ ఏకమై ఈ ఇంద్రజిత్తు చుట్టూ ఉన్న సైన్యాన్ని నాశనం చేసి వేయండి అని చెప్పాడు.
ఇలా ఆ యశస్వి విభీషణుడు చెప్పగానే వానర వీరులందరూ తోకలు జాడించారు. మేఘాలను చూసిన నెమళ్ల వలె మాటి మాటికి కోలాహల ధ్వనులు చేశారు. అంతట జాంబవంతుడు తన భల్లూక సైన్యాలను వానర సైన్యాలను వెంటబెట్టుకొని పోయి రాక్షస సైన్యాన్ని ఎదిరించాడు. అప్పుడు వానర యోధులు భల్లూక యోధులు చెట్లతోనూ రాళ్లతోనూ రాక్షస యోధులను కొట్టారు. గోళ్లతో రాక్షస యోధులను చీల్చివేశారు. కోరలతో కొరికేశారు. మహాబలవంతులు అయిన రాక్షస వీరులు అప్పుడు వివిధ ఆయుధాలతోనూ భల్లూకనాథుణ్ణి జాంబవంతుణ్ణి ఎదిరించారు. అప్పుడు రాక్షస వీరులు ఆ జాంబవంతుడి మీద బాణాలను వదిలారు. తక్కిన రాక్షస యోధులు కరుకుగోళ్లతోనూ అడ్డకత్తులతోనూ యశములతోనూ చిల్లకోలలతోనూ వానర యోధుల మీద పడ్డారు. క్రుద్ధులు అయిన దేవాసురుల వలె అప్పుడు వానర రాక్షస యోధులు భయంకరంగాను దొమ్మిగాను యుద్ధం చేశారు. మహాపరాక్రమవంతుడు హనుమంతుడు అప్పుడు తన మూపుల మీద నుంచి లక్ష్మణుణ్ణి దింపి మహోగ్రుడు అయిపోయి ఒక సాల వృక్షాన్ని పెల్లగించి పట్టుకొని వేలకు వేల రాక్షస యోధులతో పరమభయంకరంగా పోరాడి పడగొట్టాడు. అప్పుడు ఇంద్రజిత్తు తనతో దొమ్మిగా పోరాడుతూ ఉన్న తన పినతండ్రి విభీషణుణ్ణి వదిలిపెట్టి మళ్ళీ లక్ష్మణుడి మీదకి పరిగెత్తాడు. అప్పుడు ఆ వీరులు ఉభయులు ఒకరి మీద ఒకరు బాణవర్షాన్ని కురిపించుకున్నారు. ఆ మహాబలవంతులు, ఆ మహావేగవంతులు వర్షాకాలంలో మేఘాలు ఆవరించిన సూర్యచంద్రుని వలె బాణాలు కమ్ముకొన్నందువలన ఆ వీరులు ఒకరికి ఒకరు కనిపించకుండా పోరాడారు. అప్పుడు ఆ పోరాటంలో ఇంద్రజిత్తు కానీ లక్ష్మణుడు కానీ వింటిని ఎలా పట్టుకున్నది, అమ్ముల పొదిలో నుంచి బాణాలను ఎలా తీసింది, ఆ బాణాలను ఎలా వింటికి ఎక్కించింది ఎవ్వరికీ కనపడలేదు. ఎక్కుపెట్టడము, గురి చూడడము, చెవి వరకు లాని లాగడము మొదలైనవి ఎప్పుడు చేసింది ఎవరి కన్నులకు కనిపించలేదు. కానీ వారి వారి ధనస్సుల్లో నుంచి వెలువడిన బాణాలు ఆకాశాన్ని కమ్ముకొన్నందువలన కింద నేల మీద ఏ వస్తువు కనిపించకుండా పోవడం మాత్రం అందరికీ తెలుస్తోంది. ఇంద్రజిత్తు లక్ష్మణుడి మీదకి, లక్ష్మణుడు ఇంద్రజిత్తు మీదకి పోయి మహోగ్రంగా కొట్టుకుంటూ ఉంటే ఎవరిని ఎవరు జయిస్తారో ఎవరూ నిర్ణయించలేకపోయారు. వారు ఉభయులు వదిలిన బాణాలు ఆకాశం అంతటా సందు లేకుండా కమ్ముకొని చీకటైపోయింది. దిక్కులు విదిక్కులు తెలియకుండా వారు వదిలిన బాణాలతో నిండిపోయింది. సూర్యుడు అస్తమిస్తే చీకట్లు కమ్ముకున్నట్లుగా అయిపోయింది. అప్పుడు నెత్తురు వెల్లువలై ప్రవహిస్తూ ఉంది. మాంసం తినే క్రూర జంతువులు, భయంకరమైన పక్షులు ఘోరంగా అరుస్తూ ఉన్నాయి. గాలి వీచడము ఆగిపోయింది. అగ్నిహోత్రము జ్వలించడం మానివేసింది. యుద్ధం లేకుండా సమస్త లోకాలు సుఖంగా ఉండవలెను అని అప్పుడు మహర్షులు ఆశీర్వదించారు. ఆ యుద్ధం చూడటానికి అక్కడికి వచ్చిన గంధర్వులు, చారణులు ఈ ఘోర సంగ్రామాన్ని చూసి పారిపోయారు. ఆ రాక్షస సింహుడు ఇంద్రజిత్తు రథానికి బంగారు ఆభరణాలతో పూంచిన నాలుగు నల్లటి గుర్రాలను గురిచేసి లక్ష్మణుడు అప్పుడు నాలుగు బాణాలను వదిలాడు.
చక్కని రెక్కలతో తెల్లగా తలతల్లాడుతూ ఉన్న కత్తివాయి అమ్మును తీసి వింటికెక్కించి చెవి వరకు లాగి దేవేంద్రుడు వదిలే పిడుగుల్లాంటి జ్యాతల నాదంతో ఇంద్రజిత్తు రథసారథి మీద వదిలాడు. అప్పుడు పిడుగు వంటి ఆ బాణము ఆ రథాన్ని చిత్ర విచిత్ర గతులతో తోలుతూ ఉన్న ఆ రథసారథి కంఠాన్ని దేహం నుండి ఉత్తరించి వేసింది. రథసారథి అలా హతుడైపోగానే ఆ మహాపరాక్రమవంతుడు ఇంద్రజిత్తు స్వయంగా రథసారథ్యాన్ని చేసుకుంటూ మళ్ళీ ధనస్సును అందుకున్నాడు. ఇంద్రజిత్తు అత్యద్భుత సామర్థ్యానికి ఆశ్చర్యపోతూ అతని చేతులు రథసారథ్యం చేస్తూ ఉండడాన్ని చూసి లక్ష్మణుడు ఆ రథానికి పూంచిన గుర్రాల మీదకి నిశితమైన బాణాలను వదిలాడు. ఇంద్రజిత్తు ధనస్సు అందుకోగానే లక్ష్మణుడు ఆ గుర్రాల మీద బాణాలను వదిలాడు. తన లోపాన్ని లక్ష్య పెట్టకుండా నిర్భయంగా రథం మీద తిరుగుతూ ఉన్న ఇంద్రజిత్తు మీద లక్ష్మణుడు అప్పుడు అమితవేగంతో బాణవర్షాన్ని కురిపించాడు. ఆ పోరాటంలో తన సారథి చచ్చిపోవడము, తానే రథం తోలుకుంటూ ఉండడాన్ని చూసి లక్ష్మణుడు బాణవర్షం కురిపించినందుకు ఇంద్రజిత్తుకు యుద్ధ గర్వం వదిలిపోయింది. వానర వీరులు అందరూ ఇంద్రజిత్తు విషణ్ణవదనాన్ని చూసి పరమ సంతోషంతో లక్ష్మణుణ్ణి కొనియాడారు. అప్పుడు ప్రమాది, శరభుడు, రభసుడు, గంధమాదండు అనే నలుగురు వానర వీరులు పరాక్రమించారు. ఆ భయంకర పరాక్రమాలు నలుగురు వానర వీరులు ఎగిరిపోయి ఇంద్రజిత్తు రథానికి కట్టిన నాలుగు గుర్రాల మీద పడ్డారు. పర్వతాల వంటి ఆ నలుగురు వానర వీరులు వచ్చి పైన పడ్డంతో ఆ నాలుగు గుర్రాలు నోళ్లు తెరిచి నెత్తురు కక్కుకున్నాయి. అవి వాళ్ళ తాకిడికి తట్టుకోలేక ప్రాణాలు వదిలి నేలకూలాయి. ఆ గుర్రాలను చంపివేయడంలో తృప్తి చెందక ఆ నలుగురు వానర వీరులు ఇంద్రజిత్తు మహారథాన్ని విరగ్గొట్టి అమిత వేగంతో ఎగిరిపోయి లక్ష్మణుడి పక్కన నిల్చున్నారు. సారథి, గుర్రాలు చచ్చిపోవడంతో ఇంద్రజిత్తు రథం నుండి కిందకి దిగి బాణవర్షాన్ని కురిపిస్తూ ఉన్న లక్ష్మణుడికి ఎదురుగుండా పరిగెత్తుతూ ఉన్నాడు. బాణాలు వదులుతూ ఉన్న తన మీదకి అలా పదాతి అయి పరిగెత్తుకుని వస్తూ ఉన్న ఆ ఇంద్రజిత్తు మీద దేవేంద్రుడి వంటి ఆ పరమ పరాక్రమవంతుడు లక్ష్మణుడు నిశిత బాణాలను సూటిగా వదిలి నిల్చుండబెట్టాడు. సర్వం శ్రీరామచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. తొంభై సర్గ సమాప్తం.